ఏలూరులోని రామకోటి ప్రాంగణంలో బుధవారం అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం వారి భిక్షా కార్యక్రమం మూడవ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు మాట్లాడుతూ ఈ భిక్షా కార్యక్రమానికి దాతలు ఎంతగానో సహకారం అందిస్తున్నారని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా గురువారం భిక్షా కార్యక్రమానికి దివ్యశ్రీ కొట్టు సత్యనారాయణ, నాగేశ్వరమ్మ ముని మనవడు మధు వెంకట్రావు, నాగకుమారి మనవడు మనోజ్ సత్య సాయినాథ్, లక్ష్మీహాస దంపతుల కుమారుడు చిరంజీవి ఆర్యన్ ఆదిత్య జన్మదినాన్ని పురస్కరించుకుని మరియు వర్రే శేఖర్ ఉమాదేవి దంపతుల కుమారుడు చిరంజీవి సాయి కుమార్ల ఆధ్వర్యంలో భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వీరికి కమిటీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసింది. అదేవిధంగా జాతరలో మాల వేసుకోవచ్చా లేదా అనే సందేహంతో కొంతమంది ఉన్నారని, అయితే అలాంటి అపోహలు ఏమాత్రం పెట్టుకోవద్దని, జాతర ఉన్నప్పటికే మాల వేసుకోవచ్చునని తెలిపారు. దీక్షలో ఉన్నప్పుడు అమ్మవారిని కూడా కొలుస్తామని, ప్రజలు ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మాల ధరించవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో కొట్టు మధు, మనోజ్, స్వాములు, సేవకులు పాల్గొన్నారు.
కేసరి తిలకము నుదుటిన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. ఆ తమ్ముడు హనుమంతుని అండ ఉందిరా. సీతాను ఎదురైన తలవ బలి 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 భజరంగి స్వామి ఆరగించరావా స్వామి పుణ్యప్ప అయ్యామి శరణం శరణం స్వామి స్వీకరించరావా. మహానైవే మహానైవేద్యము నీకే స్వామి స్వీకరించ అయ్యాను పున్నయ్యప్ప పున్నయ్యప్ప.
అన్నదాన ధనసాయం చేసినటువంటి వారు దివ్యశ్రీ కొట్టు సత్యనారాయణ గారు, నాగేశ్వరం దంపతుల మునిమనవడు కొట్టు సత్యనారాయణ గారు, మా నాన్నగారు, అలాగే నాకు మనవడు, అలాగే మరి ఒక భిక్షా ప్రదాత శ్రీ వర్రే శేఖర్ ఉమాదేవి దంపతుల కుమారుడు చిరంజీవి సాయి కుమార్, మరి మా మనవడు చిరంజీవి ఆర్యన్ ఆదిత్య స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభు. ఇక్కడ ఎవరి పేరైతే రాష్ట్రంలో దీవించిన కొత్త సత్యనారాయణ గారు వారి జాతర కమిటీకి రెండు సార్లు కేవలం వివాహాలు, గృహప్రవేశాలు అంటే ప్రతి సంవత్సరం తీసుకునేది మన దీక్ష ఉండగా తొలుత విఘ్నేశ్వర పూజిస్తాం. జాతరకి దీక్షకి ఎటువంటి సంబంధం లేదు. దీక్ష తీసుకునే స్వాములు ఎవరైనా ఉంటే నిరభ్యంతరంగా ఈ విషయం పది మంది కూడా మీకు తెలిసేలాగా తెలియజెప్పండి స్వామి. చంద్రబాబు లక్ష్మణ్ గారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తలంపు నాలో కలిగింది. ఆ మరుసటి రోజు నాకు అనుకోకుండా ఆట వచ్చి థర్టీ పర్సెంట్ నా వ్యాపారం అభివృద్ధి చెందిందని మరి చెప్తున్నారు. మరి అయ్యప్ప ఆయన నమ్మితే ఆకాశం ఆకాశాన్ని వచ్చేస్తారంటే మరి ఎందుకంటే నిదర్శనం మనకి ఏం కావాలి స్వామి? స్వామి శరణం, అయ్యప్ప శరణం. అలాగే మన ఈ ఐదు ధర్మకర్తలు ఉన్నటువంటి కొట్టు అప్పారావు గారిని ఈరోజు వారి భిక్షాప్రదాన్ని కూడా శ్రీ కృష్ణ గారి తమ్ముడు సోదరుడు వారి నుంచి మీరు సత్కారం చేస్తుందిగా కోరుతున్నాం.
చుట్టుపక్కల స్వాములు భిక్షకి చాలా ఇబ్బంది పడేవాళ్ళు స్వామి. అట్లాంటిది ఒక మూడు సంవత్సరాల క్రితం మా కుటుంబ గారు తడికల భిక్ష ప్రారంభించారు స్వామి. ఇది నాలుగో సంవత్సరం చాలా విజయవంతంగా సాగుతుంది స్వామి. అంతా ఆ స్వామి ఆ సంవత్సరం చాలా దగ్గరుండి ముందుండి చాలా బాగా నిర్మించారు స్వామి. ఆ స్వామి సహకారం స్వామి. వాళ్ళు కూడా చాలా మంది మాకు తడికలపూడి నుంచి చుట్టుపక్కల గ్రామాలు సుమారు పది పదిహేను గ్రామాలు ఉంటాయి స్వామి. స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ద్వారకా తిరుమల, అలాంటి ఏలూరు దూరం వెళ్ళేవారు స్వామి. అట్లాంటి తడికలపూడిలో పెట్టడం వల్ల స్వాములు చాలా సంతోషంగా ఉన్నారు స్వామి. అయ్యప్ప స్వామి ఇలాంటి కార్యక్రమం ఎన్నో మధుగా చేయాలని కోరుకుంటున్నాను స్వామి. స్వామి ఓం శ్రీ స్వామి.
చెప్పు ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు అందరూ కూడా తృప్తిగా ఆరగించండి స్వామి.
అన్నదానం గొప్పది. అన్నదానం భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. నారాయణ సేవ ధర్మ ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీ.